Veterinary Vignanam YouTube channel చూస్తున్న ఉభయ తెలుగు రాష్ట్రాల గొర్రెలు మేకల పెంపకందారులందరికీ నమస్కారం. విస్తృత పద్ధతిలో గొర్రెలు మేకల్ని పెంచే రైతులు ప్రధానంగా ఒక సమస్య ఎదుర్కొంటున్నారు. 365 రోజులు నిండా మేత అందించలేక చాలా ఇబ్బంది పడడం అనేది గమనిస్తున్నాం. ఆ ఇబ్బంది తీర్చుకోవడానికి పెద్ద రైతుల దగ్గర ఉన్నటువంటి ఒక 20-30 ఎకరాల భూమిని వీళ్ళు కౌలుకు తీసుకుంటున్నారు. ఎకరానికి ఇంత అని చెప్పి సంవత్సరం మొత్తం కౌలుకు తీసుకుంటున్నారు. అటువంటి భూమిలో కూడా గడ్డి దొరికేది 2-3 నెలలు మాత్రమే. అదంతా రాయి రప్పలతో నిండి ఉంటుంది. ఎగుడు దిగుడుగా ఉన్న వృధా భూములు ఉంటాయి, పనికిరాని పొదలు ఉంటాయి. ఇటువంటి దాంట్లో ముతక రకం గడ్డి ఉంది. అది గొర్రెలకు మేపడం వల్ల సరే ఆ 3 నెలలు ఏదో కడుపు నిండినా మిగతా కాలం అంతా మీరు లీజుకు తీసుకున్నా కానీ ఇబ్బందిగానే ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఆ బీడు భూమిని సస్యశ్యామలం ఏ విధంగా చేసుకోవాలి, దాంట్లో పచ్చికను ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలి. అదేవిధంగా కొన్ని ప్రభుత్వ భూములు ఉంటాయి, కొన్ని చెరువు శిఖాలు ఉంటాయి, కొన్ని ఏమో చెరువు కట్టలు ఉంటాయి. అటువంటి భూముల్లో కూడా పశుగ్రాసాన్ని మీ ప్రమేయం పెద్దగా లేకుండానే ఏ విధంగా సాగు చేసుకోవాలి అనే విషయం గురించి ఈరోజు మాట్లాడదాం. బీడు భూములో పోషక విలువలతో కూడిన ఒక గ్రాసాన్ని ఎంపిక చేసుకొని ఒక్కసారి సాగు చేస్తే ఇక తిరుగుండదు. 10 సంవత్సరాల వరకు జీవాలకు మేత నిరంతరం అందిస్తూనే ఉండొచ్చు. ఇది ఒక పద్ధతి ప్రకారం చేస్తే సాధ్యమవుతుంది. దీనికి మీరు భూమిని పెద్దగా దున్నాల్సిన పని లేదు, దాంట్లో ఏదో నీళ్లు పెట్టి పంట సాగు చేయాల్సిన పని లేదు. పశుగ్రాసం విత్తనాలు జల్లితే 10 సంవత్సరాల వరకు గడ్డి లభిస్తుంది. ఎంపిక చేసుకోవాల్సిన పశుగ్రాసం ఆ నేల స్వభావాన్ని బట్టి, అక్కడ ఉన్న వాతావరణం బట్టి, వర్షాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని దృష్టిలో ఉంచుకొని చేయాలి. కొండలు రాళ్ళు ఉన్న ప్రాంతాల్లో గురియా గడ్డి అని ఉంటుంది. గ్రావెల్తో కూడిన ఎత్తు పల్లాలు ఉండే భూముల్లో నాడీ కంచె, దాన్ని ఎలక తోక గడ్డి అంటారు, అట్లాంటి సాగు చేసుకోవచ్చు. ఎర్రటి ఇసుక నేలలు ఉంటే దామన్ గడ్డి లేదా అంజన్ గడ్డి, వర్షపాతం ఎక్కువ ఉన్న ప్రాంతాల్లో మార్వెల్ గడ్డి, ఇట్లాంటి అనేక రకాలు ఉన్నాయి. కానీ మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మీ అందరికీ ఉపయోగపడే పశుగ్రాసాలు స్టైలో ఒకటి, అంజన్ గడ్డి ఒకటి. స్టైలోలో దాదాపు 15% మాంసకృత్తులు ఉంటాయి. గొర్రెలు మేకలకు ఒక రకంగా అది ఒక బిర్యానీ లాంటిదే. ఇక అంజన్ గడ్డి విషయానికి వస్తే 5% మాంసకృత్తులు ఉంటాయి. ఇప్పుడు చెప్పిన గ్రాసాలను గనక మీరు సాగు భూమి కట్టబడుతుంది, భూసారం వృద్ధి అయ్యే అవకాశం ఉంటుంది. ప్లస్ గొర్రెలు మేకలకు పచ్చిగడ్డి లభించే బ్రహ్మాండమైన ఛాన్స్ ఉంటుంది. సరే, స్టైలో విత్తనాల్ని మీరు ఎంపిక చేసుకున్నారు. ఎంపిక చేసుకున్నప్పుడు ముఖ్యంగా వర్షాకాలం ముందే ఈ పనులన్నీ చేయడం మంచిది. భూమిని మామూలుగా పై పైన దున్నాలి, అంతేగాని లోతుగా దున్నాల్సిన అవసరం లేదు. చుట్టూ వేరే పశువులు కానీ వేరే వచ్చి డ్యామేజ్ చేయకుండా కంచె లాంటిది రక్షణ ఏర్పాటు చేసుకోవాలి. ఆ భూమిని పై పైన దున్ని తర్వాత పశువుల ఎరువు వేస్తే చాలా మంచిది. స్టైలో విత్తనాల్ని ఎకరానికి 10 కిలోల చొప్పున తీసుకురావాలి. వాటిలో ఇసుక కలిపి కొద్దిగా దంచాలి. దంచితే ఆ విత్తనం పైన ఉన్నటువంటి పెంకు పగిలిపోతుంది. ఎప్పుడైతే వర్షాలు పడతాయో ఆటోమేటిక్గా అది మొలకెత్తే స్వభావం దానికి వస్తుంది. స్టైలో విత్తనాలు గాలికి ఎగిరిపోతాయి. ఈ పొలంలో విత్తనాలు చల్లితే వేరే వాళ్ళ పొలంలో మొలకెత్తే లక్షణం ఉంటుంది. అటువంటప్పుడు ఈ ఇసుక చల్లడం వల్ల విత్తనాలన్నీ వీళ్ళలోనే పడే అవకాశం ఉంటుంది. ఆ విత్తనాలు కూడా లోతు అర సెంటీమీటర్ కంటే ఎక్కువ పడకూడదు. నువ్వులలాగా వాటిని చల్లాల్సి ఉంటుంది. చల్లిన తర్వాత మండగొట్టాలి, అంతేగాని మళ్ళీ దున్నడం అనేది చేయకూడదు. ఎందుకంటే విత్తనాలు లోపలికి పోతాయి కాబట్టి. విత్తనాలు చల్లారు. చల్లిన తర్వాత గొర్రెలు మేకలు మేత కోసం అక్కడికి వెళ్లకుండా ఒక 1 ఇయర్ వరకు మనం జాగ్రత్త తీసుకోవాలి. 1 ఇయర్ లోపల ఈ పశుగ్రాసం ఎదుగుద్ది. వాటి విత్తనాలు మళ్ళీ నేల మీద రాలడం వల్ల ఒక 5 నుంచి 10 సంవత్సరాల వరకు గడ్డి లభిస్తుంది. లేదు ఈ పంటతోనే పూర్తి కావాలంటే వెంటనే 4 నెలల్లో వాటిని మేపొచ్చు. మన దృష్టి అంతా చిరకాలం గడ్డి దొరకాలి కాబట్టి ఒక 1 ఇయర్ వరకు ఏ గొర్రె మేకను గ్రేజింగ్కు పంపించకూడదు ఆ భూమిలోకి. 2 సంవత్సరాల రాగానే 35 నుంచి 45 సెంటీమీటర్ల హైట్ ఉన్నప్పుడు వాటిని కోసి తీసుకొచ్చి మేపొచ్చు, లేకపోతే గొర్రెలను కూడా మేపొచ్చు. ఆ గ్రేజింగ్ చేసినప్పుడు కనీసం మొక్క ఎత్తు 5 నుంచి 10 సెంటీమీటర్లు ఉండేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ ఎదగాలి కదా, అందుకని ఆ విధంగా చేస్తే మళ్ళీ తిరిగి గ్రోత్ వచ్చే అవకాశం ఉంటుంది. దీనికి మీరు నీళ్లు పెట్టాల్సిన పని లేదు. వర్షాలు పడగానే ఆటోమేటిక్గా వస్తుంది. వర్షాకాలం లేనప్పుడు మొత్తం ఎండిపోతుంది. మళ్ళీ వర్షాలు పడగానే మళ్ళీ చిగురిస్తుంది. పశుగ్రాసం యొక్క ముఖ్య లక్షణం ఈ బీడు భూముల్లో వచ్చినటువంటి స్టైలో పశుగ్రాసం యొక్క ఉత్పత్తి ఎక్కువ ఉండాలి, తిరిగి పెరుగుతూ ఉండాలి అంటే మాత్రం రొటేషన్ పద్ధతిలో గొర్రెలు మేకల్ని పాలి. అంతేగాని ఇష్టం వచ్చినట్టు మేపితే నెల 2 నెలల్లోనే గడ్డి అంతా పూర్తయిపోతుంది. ఆ విధంగా కాకుండా రొటేషన్ పద్ధతిలో, అంటే ఉదాహరణకి 20 ఎకరాలు ఉందనుకోండి, 20 ఎకరాలని 4 బిట్లు చేయండి, 5 ఎకరాలు 5 ఎకరాలు చొప్పున. ఒక 5 ఎకరాల బీడులో ఉన్నటువంటి గడ్డిని మేపిన తర్వాత మళ్ళీ రెండో బిట్లోకి వెళ్ళండి, మూడో బిట్లోకి వెళ్ళండి. ఆ తర్వాత మళ్ళీ మొదటి బిట్కు వచ్చేసరికి మళ్ళీ గ్రాసం పెరిగే అవకాశం ఉంటుంది. 365 రోజులు మేపు లభిస్తుంది గొర్రెలు మేకలకు. ఇదొక అడ్వాంటేజ్. రెండో అడ్వాంటేజ్ ఏంటంటే గొర్రెలు మేకలకు ఈ పరాన్న జీవుల బెడద అనేది చాలా తగ్గిపోతుంది ఈ రొటేషన్ గ్రేజింగ్ వల్ల. ఈ రెండు అడ్వాంటేజెస్ ఉంటాయి కాబట్టి మేపడం అనే విషయంలో మీరు సాగు చేసే ఆ బీడు భూమిని బిట్స్ చేసే రూపంలో శ్రద్ధ తీసుకోవాలి. 20 ఎకరాల్లో వచ్చే గడ్డి సుమారు 100 గొర్రెలు మేకలకు సరిపోతుంది. ఇంకా ఎక్కువ గొర్రెలు మేకలకు కావాలి ఇదే భూమిలో అంటే 10 మీటర్లు ఇంటూ 10 మీటర్ల దూరంలో అవిసె కానీ, వేప కానీ, తుమ్మ కానీ, మలబరి కానీ, దిరిసెన కానీ ఇటువంటి పశుగ్రాసాన్ని ఇచ్చే చెట్లను నాటారనుకోండి, వాటి ఆకులు రెమ్మలు మంచి ప్రోటీన్ కలిగి ఉంటాయి. అటువంటి వాటిని అందించడం వల్ల ఇంకా కొద్ది ఎక్కువ సంఖ్యలో కూడా గొర్రెలు మేకల్ని పోషించే అవకాశం ఉంటుంది. రెండో విషయం మనం ముందు అనుకున్నాం, గ్రామీణ ప్రాంతాల్లో కొన్ని ప్రభుత్వ భూములు ఉంటాయి, చెరువు శిఖాలు ఉంటాయి, చెరువు కట్టలు ఉంటాయి. వాటిని కొద్ది కొద్దిగా పై పైన దున్ని విత్తనాలు కనుక చల్లి ఆటోమేటిక్గా ఒక 6-7 నెలలకు గ్రాసం లభిస్తుంది. అప్పుడు జీవాలను మేపొచ్చు. చిరకాలం కావాలంటే మాత్రం ఇప్పుడు చెప్పుకున్నట్టు ఆ ఏరియాకు మీ ఊళ్ళోని గొర్రెలు మేకలు పోకుండా చూసుకోవాలి. కేవలం పై పైన దున్నడం, రెండవది విత్తనాల ఖర్చు అవుతుంది, అంతకంటే ఏం కాదు. కాబట్టి మీరు రెండు పద్ధతుల్లో ఏదో పద్ధతిని ఆచరిస్తే తప్పనిసరిగా జీవాలకు ఇప్పుడు లభించే మేత కంటే పుష్టికరమైన మేతను ఎక్కువ రోజుల పాటు అందించే అవకాశం ఉంటుంది. దీనికి గ్రామంలో ఉన్నటువంటి గొర్రెలు మేకల పెంపకందారులు సమిష్టిగా ఇట్లాంటి కార్యక్రమం కనుక చేపడితే తప్పనిసరిగా జీవాలకు మంచి మేపు అందించిన వారు అవుతారు. మంచి మేపు అందిస్తేనే జీవాలన్నీ ఆరోగ్యంగా ఉంటాయి, ఎక్కువ పిల్లలు వస్తాయి, మంద వేగంగా డెవలప్ అవుతుంది, పిల్లలు బాగా బరువు పెరుగుతాయి, లాభాలు వచ్చే అవకాశం ఉంటుందనే విషయం గుర్తుంచుకుంటారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.